మనకు సుఖమైతే ప్రతి మానవులు సుఖమే, మన ప్రతి జీవులే సుఖమే కోరుతున్నాయి, దుఃఖాలు ఎవరు కోరరు. సుఖమే కావాలని అందరికీ భావన ఉన్నది. కానీ సుఖపడే ఇగిర నేరబడుతుంది. బట్టి సుఖం కావాలన్న మాత్రాన దొరకదు. సుఖపడే ఇగిర నెరవేరుతుంది. మరి ఎట్లా చేస్తే సుఖం దొరుకుతుంది? ఏ తీరు ఉంటే మనకు సుఖం లేదు. ఇవన్నీ గురు చెప్పిన విధంగా మనం ఆచరణ చేస్తే మనకు సుఖంకి ఏం తక్కువ లేదు. పలికేను గంగదాసు విషయాలు బంది కోరిక నిలుపు సుఖము దుఃఖాలు దూరలేవు. ప్రతి వారైతే సుఖం కావాలని కోరికలు పెట్టుకున్నారు, కానీ ఆ సుఖము రావలేదు, దుఃఖాలు పోవడం లేదు. దానికి కారణం ఏమంటే మనమే ఉన్నాం. సుఖ దుఃఖానికి నీవే కారణము, దేవుని పైన అలగకురా. సుఖం కావాలన్నా నీ చేతిలో ఉన్నది, దుఃఖం కావాలన్నా నీ చేతిలో ఉన్నది. దేవుని దిడ ఏమీ లేదు. నువ్వు దేవుని దగ్గర దేవా నాకు సుఖమే అని మొక్కుతున్నావు, సుఖం ఇస్తున్నావా? అరే జగమే మొక్కుతున్నది దేవుళ్ళని. అవును, జగమే మొక్కుతున్నారు, అందరూ మొక్కుతున్నారు. అందరికి సుఖం ఉన్నాయా? సుఖం కావాలంటే మంచి కర్మాలు చెయ్యి. నీ దేవునికి మొక్కేది అవసరం లేదంటే. అవు, సుఖం కావాలంటే మంచి కర్మాలు చేయి, దేవునికి మొక్కేది అవసరం లేదు. మరి మొక్కిన మాత్రం సుఖం ఉన్నదే లేదు. అంత నీ నీ కర్మ మీద ఆధారపడింది. సుఖ దుఃఖానికి నీవే కారణం, దేవుని పైన దేవుని మీద అడిగే సమస్య లేదు. సుఖం కావాలన్నా నీ చేతిలో ఉన్నది. మాయా ఫలము దుఃఖము త్యాగించుకో సుఖముంది. పలుకు గంగాదాసుడు దేవుంది ఏముందిడా. మాయని పట్టుకో దుఃఖం ఉన్నది, మాయను దూరం చేసుకో సుఖం ఉన్నది. ఎవరి చేతిలో ఉన్నది? మన చేతిలో ఉన్నది. మాయను పట్టుకో. మాయ అంటే ఏమి? ఇక మనం అంటే వీళ్ళ మాయలో కూడా మస్తు రకరకాలు మాట్లాడతారు. మాయ అంటే మన ఇల్లు, ముంగిలి, భార్య, పిల్లలు, భూమి, డబ్బులు, జాయిదాతు, చేను, చెట్టు, ఇవే మా అంటే మాయ అంటారు. మేమంటాం అది మాయ కాదు. మాయ అనేది మనకు కామం, క్రోధం, లోభం, మోహం ఇవి ఏ కారణంతో మనకు దుఃఖాలు కలిగజేస్తున్నాయో అది మాయ. కామం కోరిక పెంచుకున్నావు, అది దుఃఖం వచ్చింది. మన ఇల్లు ఇల్లు ముందాట ముంద ఇల్లు ముందాట ముందట ఇంత పెద్ద మేడ విద్య ఉన్నది, నాది తూటి గుడిసె ఉన్నది అంటే దుఃఖం వచ్చింది.
నా ఇల్లు ముందాట ఉంది, మిద్దె ఉన్నది, నేను చూటి గుడిచే ఉన్నదంటే దుఃఖం వచ్చింది. అందుకు మనకంటే కింద చూడు, మీద చూడొద్దు. మూడోని చూస్తే దుఃఖం వచ్చింది, మీదోని చూసే దుఃఖం వచ్చింది. అందుకు నీకంటే కింద చూడు, అప్పుడు నీకు సుఖం శాంతి వస్తుంది. మన చూపు ఎట్లా ఉన్నది? మనకంటే మీద ఉన్నది, అందుకు దుఃఖాలు భోగిస్తున్నావు. అని కామం, క్రోధం, మాట మాటల కోపం పాలు కాకరా, ఇది కూడా దుఃఖాల పాలు చేస్తున్నాయి. ఇట్లా నేను అట్లా మన పిప్పిరికుంట అసలు ఊళ్ళోకి వెళ్ళి నలుగురు కాశీ పోయిందట. కాశీకి అది అప్ప ఇప్పుడు కూడా ప్రత ఉన్నది. ఆడికి దేవుని కాడికి పోతే ఏదన్నా ఒకటి అలా అర్పణం చేసి రావాల. ఇప్పటికీ కూడా ఉన్నాయి కదా. అయితే నలుగురు పోయింది, ఒకడు దేవాన్ని బట్టి వీడికి నేను ఆడు కళ్ళు బాగా తాగుతుండే, దేవాన్ని బట్టి వీడికి నేను కళ్ళు తాగను బట్టి అర్పణం చేసినాయి కనబట్ట కాశీరా. రెండో వాడు ఆడు మాంసం తింటుండే, ఏ దేవాన్ని బట్టి వీడికి నేను మాంసాన్ని బంద్ చేస్తా. ఒకడు గుట్కలు కర్రలు తింటుండే, నేను దేవాన్ని బట్టి వీడికెళ్ళి గుట్కలు కర్రలు నేను బంద్ చేస్తాను. ఒక్కోడికి బాగా చిరికతనం ఉండే, మాట మాటగా కోపం వస్తుండే. ఆనికి ఆంది కోపం ఆనికే సాయం కాకపోవు, కానీ అది స్వభావం అయింది అట్లా. అయితే ఆడు ఏం చేసింది, దేవాన్ని బట్టి వీడికి నేను కోపము అర్పణం చేస్తా, వీడికి నేను ఓడి మీద కోపపడ అర్పణ చేసి చచ్చింది. ఇక ఇంటికాడ వచ్చినాక ఊళ్ళో అడుగుతున్నాడు ఇక, అరే నువ్వేమో అర్పణ చేసినావురా? ఏ నేను గుటికలు తంబాకు అర్పణ చే నువ్వే అర్పణ చేసినావురా? లే కళ్ళు అర్పణ చే. నువ్వేం అర్పణ చేసినావు? మాంసం అర్పణ. నువ్వేం అర్పణ చేసినా? నా కోపం అర్పణ చేసిన. ఏమంటున్నాడు? నా కోపము అర్పణం చేసిన. మళ్ళీ అడుగుతున్నాడు, నువ్వు ఏం చే ఏం అర్పణ చేసినారా? కోపం అర్పణ. ఏం అర్పణ చేసినా? కోపం అర్పణ. ఏం అర్పణ? కోపం అర్పణ. ఏం అర్పణ చేసినా? కోపం. అయినా బట్టి మాటతో అయ్యేది కాదు మరి. అందుకు మన వట్టి మాటలతో ఎవరిది కళ్యాణం కాదు. ఆ తీరము మనది అమల్లో రావాలి. మాటలతో ఎవరి కళ్యాణం కాదు, అమలు వస్తేగా మనది ఏమన్నా లాభం ఉన్నట్టు. కామం, క్రోధం, లోభం. లోభం మనదుండి పరుల వస్తుంది ఆచింతుడు, ఇది కూడా నరకం పాలు చేస్తున్నాయి.
అందుకు ఈ కామ వికారాలు ఈ జీవుణ్ణి బందీ చేస్తున్నాయి, జీవునికి తిప్పలు పెడుతున్నాయి, మన విషయాలు మనకే తిప్పలు పెడుతున్నాయి. ఈ విషయ వికారాలు దూరం చేసుకో, నీ శాంతికేం తృప్తి లేదు, నీ సుఖంకేం.